అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అనుదినం యేసయ్యతో అనే కార్యక్రమానికి ప్రేమపూర్వక ఆహ్వానము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మూడవ యోహాను రాసిన పత్రిక రెండవ వచనం ఈ విధంగా సెలవిస్తా ఉంది. ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. అపోస్తలుడైన యోహాను గారు తన సంఘానికి పత్రికను రాస్తూ, ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలని, మొదట నీవు ఆత్మీయ జీవితములో దేవునితో సరైన సంబంధం కలిగి ప్రార్థనలో, వాక్యములో, భక్తిలో, విశ్వాసములో, పరిశుద్ధతలో దినదినము అభివృద్ధి చెందుతూ అన్ని విషయాల్లో కూడా భూ సంబంధముగా నీవు కలిగి ఉన్న, నీవు చేస్తున్నా, నువ్వు ప్రయత్నిస్తున్నా, నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలములో కూడా నీవు వర్ధిల్లాలని, అన్ని విషయాల్లో కూడా సుఖ సంతోషాలు కలిగి సౌఖ్యముగా నీవు పైవాడిగా ఉండాలని, తలగా ఉండాలని, ఇతరులకు ఇచ్చేవారుగా ఉండాలని ఆమె ఆయన మనసారా నీ కొరకు ప్రార్థిస్తున్నాననేసి అని భక్తుడు రాస్తా ఉన్నాడు. ఈ రోజు దైవజనుడిగా నా ఆశ కూడది. ఈ వాక్యం వింటున్న ప్రియమైన సోదరి సహోదరుడా, ఆమె దేవుడు నీవు కూడా ఆత్మలో వర్ధిల్లాలని, భూ సంబంధం కూడా అన్ని విషయాలు కూడా సౌఖ్యముగా కలిగి నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు నీవున్న స్థానములో పైగా ఉండి దేవుని యొక్క దీవెన నువ్వు పొంది వాక్యము సెలవిచ్చిన రీతిగా నీవు ఫలించుట వలన తండ్రి మహిమపరచబడుననే లేఖనము నీ ద్వారా నా ద్వారా నెరవేర్చబడాలని ఆశతో ఈ రోజు శుభవార్త ఏంటంటే, నీవు ఆమీన్ ఆత్మలో వర్ధిల్లాలి. భూ సంబంధంగా, భౌతిక సంబంధంగా అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లబోతున్నావు. అలాంటి కృప ప్రభు నీకు అనుగ్రహించాలని నేను నీ కొరకు ప్రార్థించబోతున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ రోజు ఎవరైతే ఈ వాగ్దానము స్వతంత్రించుకున్నారో అయ్యా వారికి నాయన ఆమె ఆత్మలో, బిడలో, ప్రార్థనలో, వాక్యములో, విశ్వాసములో బలం పొందుకుని పై పైకి ఎదుగుదురుగాక. వారు ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఆత్మీయ జీవితములో ఎక్కుదురుగాక. భూ సంబంధంగా వారన్ని విషయాల్లో వర్ధిల్లుదురుగాక, పైవారుగా ఉందిరుగాక. అయ్యా ఉన్నత స్థానములని బిడలు ఉందిరుగాక తండ్రి. సమృద్ధి కలిగి సౌఖ్యము కలిగి ఆశీర్వాదములకు వారసుడు అన్నట్టుగా తండ్రి అబ్రహాం ఎలాగైతే అన్ని విషయాలు ఆశీర్వదించబడ్డారో ఈ రోజు వాక్యం వింటున్న బిడ్డలందరికీ సమృద్ధి, మేలు, కృప, క్షేమాలు కలగాలని ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.